దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఎండలు దంచికొడుతున్నాయి. రోజురోజుకి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. తీవ్ర ఉక్కపోతతో జనం అల్లాడుతున్నారు. ఇంటి నుంచి బయటికి రావాలంటే భయపడుతున్నారు. మరి ఎండలో పనిచేసే వారి పరిస్థితి ఇంకెలా ఉంటుందో చెప్పనక్కర్లేదు. రవాణా వ్యవస్థలో ఎండైనా వానైనా కొందరు డ్రైవర్లు వాహనాల్ని నడపాల్సిందే. అలా ఓ ట్రక్ డ్రైవర్ మండుతున్న ఎండలో వాహనాన్ని నడుపుతుండగా వేసవి తాపాన్ని తట్టుకోలేక అతను చేసిన పని నెట్టింట వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. రోడ్డుపై ట్రక్ నడుపుతూ వెళ్తున్న అతడు డ్రైవింగ్ సీటు పక్కనే ఒక బకెట్లో చల్లటి నీళ్లు పెట్టుకున్నాడు. అందులో ఒక మగ్గు నుంచి డ్రైవింగ్ చేస్తున్న సమయంలో వేడిగా అనిపించినప్పుడల్లా మగ్గుతో నీళ్లు తీసుకుని తనపై పోసుకుంటున్నాడు. ఇలా వేసవి తాపం నుంచి ఉపశమనం కోసం వెరైటీ ఉపాయం ఆలోచించిన ట్రక్ డ్రైవర్ తాలూకు వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఈ వీడియోని 45 నుంచి 50 డిగ్రీల ఉష్ణోగ్రతలో బస్సు లేదా ట్రక్ నడిపించడం అనేది ఎంత కష్టమో అనే క్యాప్షన్తో పోస్ట్ చేశారు. ఇక వీడియో చూసిన నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేస్తున్నారు. మజ్బూరీ హై భాయ్ క్యా కరే అని ఒక డ్రైవర్ పరిస్థితిపై సానుభూతిగా ప్రకటించగా, కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీని ఉద్దేశించి మరొకరు హాస్యాస్పదంగా గడ్కరీ జీకో బోల్నా పడేగా అంటూ వ్యాఖ్యానించారు.